ఉదయగిరి పూసల కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం పద్నాలుగో రోజుకు చేరింది. టీడీపీ ఇన్ఛార్జి బొల్లినేని రామారావు ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బొల్లినేని సమక్షంలో వైసీపీ నాయకుడు ఎర్రగుండ్ల ఆనందరావు టీడీపీ తీర్థం పుచ్చుకున్నాడు. రామారావు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో నిత్యావసర సరుకులు, పెట్రోల్ ధరలతో పాటు నిరుద్యోగం, రైతాంగం అన్ని రంగాలు నిర్వీర్యం అయ్యాయని ఆరోపించారు. చంద్రబాబుతోనే రాష్ట్రం అభివృద్ది చెందడంతో పాటు నిరుపేదలందరికీ సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో ఆయన్ని ముఖ్యమంత్రిని చేసుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో చెంచలబాబు యాదవ్, గూడూరి వెంకటేశ్వరరావు, సజిల్, సందాని, బయన్న, ఎర్రగుండ్ల ఆనందరావు, అంకయ్య, వెంకటజ్యోతి, బొజ్జ నరసింహులు, నల్లిపోగు రాజా, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ఆనందరావు గారు తెలుగుదేశం పార్టీకి పూర్తి మద్దతు ఇస్తానని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు సాక్షిగా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి ముందు ఈరోజు మనకి ఆయన ప్రామిస్ చేయటం జరిగింది. దానికి ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఆయన గతంలో వైసీపీకి కూడా చాలా సహకరించారు. ఆయన ఈ ఉదయగిరే కాదు, ఎనిమిది మండలాల్లో కూడా క్రిస్టియన్ సోదరులందరినీ నచ్చజెప్పి ఈసారి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేసినందుకు చాలా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ఒకటే చెప్పాడు, నెల క్రితం నేను ఆయన ఇంటికి వచ్చినప్పుడు, సార్ మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నేషనల్ హైవే కానీ, హాస్పిటల్ కానీ, స్టేడియం కానీ, గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, ఇవన్నీ చూసి మీ మంచితనము, మీ మనస్తత్వము దాని మీద నేను ఆకర్షిస్తున్న ఈరోజు మేము తెలుగుదేశం పార్టీకి సహకరించదలుచుకున్నాను అని చెప్పి గతంలోనే కొన్ని నెలల క్రితం నాకు చెప్పాడు. అందుకని ఈరోజు చాలా సంతోషం. ఖచ్చితంగా ఇలాంటి వారు రావడమే మనకు అదృష్టంగా భావిస్తూ రేపు రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో, ఇరవై నాలుగు అంటే ఎక్కువ రోజుల్లో తొంభై వంద రోజులు మాత్రమే ఉంది ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా, నాకు ఎలాంటి నా డౌట్ లేదు, ఉదయగిరి మాత్రం ఖచ్చితంగా డాంకా బాదాయిచి గెలిచి.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్.
రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే. మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.